హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో పింఛన్లు, కొత్త పింఛన్దారులకైతే తప్పని తిప్పలు. 2019 నుంచి కొత్త దరఖాస్తులకు లభించని మోక్షం, మంజూరుపై తేల్చని గత ప్రభుత్వం, ఇప్పుడు కూడా అదే నిరీక్షణ. ఆసరా కోసం అభాగ్యుల ఎదురుచూపులు. తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా పింఛన్ల కోసం అప్లై చేసుకున్న వితంతువులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, కల్లుగీత కార్మికులు కావచ్చు, బీడీ కార్మికులు కావచ్చు, వీళ్ళందరికీ ఎవరికి పింఛన్ అయితే రావట్లేదన్నమాట. ఇక్కడ వితంతువులు పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అధికారులు పింఛన్ మంజూరు జాబితాలో వీళ్ళనైతే చేర్చారు. కానీ ప్రభుత్వం నిధులు విడుదల చేయని కారణంగా వీళ్ళకైతే ఇంతవరకు అయితే పింఛన్ అయితే లభించలేదు. అలాంటి వారు రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో ఉన్నారు. ప్రభుత్వం వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, బీడీ కార్మికులకు ప్రతి నెల పింఛన్లను అయితే అందజేస్తుంది. గత ప్రభుత్వ హయాం నుంచి వికలాంగులకు 3000 రూపాయలు అందించగా మిగతా అందరికీ 2000 రూపాయల చొప్పున అందజేయడం జరిగింది. వీటితో కనీస అవసరాలు తీర్చుకునేందుకు కొంత అవకాశం లభిస్తుంది. కానీ కొత్తగా దరఖాస్తు చేసుకున్న అర్హులైన పింఛన్దారులకు ప్రభుత్వం మంజూరు చేయడంలో తీవ్ర ఆలస్యం అయితే చేస్తుంది. ఫలితంగా వారికి ఆర్థికంగా ఎలాంటి ఆసరా లభించక అవస్థలు అయితే పడాల్సి వస్తుంది. చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చలేని పరిస్థితి కనిపిస్తుంది. అప్పటి ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా పింఛన్ మంజూరులో జాప్యం జరగగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వీటిపై ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేదు. ఫలితంగా అర్హులైన అనేక మంది ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరూ అయితే ఎంతో అన్యాయానికి అయితే గురవుతున్నారు. సో కొత్త పింఛన్దారులకు వెంటనే పింఛన్ మంజూరు చేయాలని వారైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 2019 నుంచి ఇప్పటి వరకు వాళ్ళకైతే పింఛన్ అయితే అందడం లేదు.